శ్రీమాత్రే నమః. జై లలితా పరమేశ్వర్యై నమో నమః. అందరికీ నమస్కారం అండి. ఆ జగన్మాత లలితా త్రిపుర సుందరి దీవెనలతో ఈరోజు అమ్మ గురించి 57వ శ్లోకంలో ఏం చెప్తున్నారో తెలుసుకుందామండి.
మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిణీ మహాకామేశ మహిషీ మహాత్రిపుర సుందరీ।
మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిని. బ్రహ్మదేవుడు అమ్మ శక్తిని ఉపయోగించి ఈ ప్రపంచం అంతా సృష్టించారండి. బ్రహ్మదేవుడు అమ్మ గర్భంలోంచి ఈ ప్రపంచాన్ని పుట్టించారు. మహావిష్ణువు అమ్మ శక్తి ఉపయోగించి ఈ ప్రపంచానికి కావలసిన సౌకర్యాలన్నీ ఇచ్చి ప్రపంచాన్ని ముందుకెళ్ళేటట్టు చేస్తారు. పరమశివుడు అమ్మ శక్తిని ఉపయోగించి ఈ కొండంత ప్రపంచాన్ని అణువంత ప్రపంచం కింద మార్చి అమ్మ గర్భంలో మళ్ళీ అమ్మలో ఈ ప్రపంచాన్ని అంతా ఐక్యం చేసేసి మళ్ళీ ఇంకొక ప్రపంచాన్ని సృష్టించడానికి ప్రయత్నిస్తారు. ఇలా బ్రహ్మదేవుడు ప్రపంచం సృష్టించి, విష్ణుమూర్తి ముందుకి నడిపించి, శివుడు ఈ ప్రపంచాన్ని మళ్ళీ అమ్మలో ఐక్యం చేస్తారనమాట. ఎప్పుడైతే మహాప్రళయం సమయం అప్పుడు, అంటే మహాప్రళయంలో ఏమవుతుంది, పరమశివుడు శివతాండవం చేస్తారండి. అంటే పరమశివుడు నాట్యం చేస్తారు. నాట్యం చేసినప్పుడు ఆ నాట్య శబ్దానికి ఈ కొండంత ప్రపంచము అణువంత రూపము అయిపోతుంది, అయ్యి అమ్మలో కలిసిపోతుంది. ఈ నాట్యం చేసేటప్పుడు ఏ జీవరాశులు బతికి ఉండవు కదండి. ఈ నాట్యానికి సాక్ష్యం ఎవరు? ఎవరు చూశారు? జగన్మాత లలితా త్రిపుర సుందరి ఒక్కళ్ళే ఆ శివతాండవం చూసి, అంటే ఆవిడే సాక్షి అనమాట ఈ నాట్యానికి. అందుకనే మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిని అని అమ్మ గురించి లలితలో చెప్తారనమాట. లలితమ్మను మహాకామేశ మహిషి అని పిలుస్తారు. ఇక్కడ మహాకామేశ అంటే పరమశివుడండి. ఆయన పత్నిగా అమ్మని మహాకామేశ మహిషి. మహిషి అంటే యువరాణి, పట్టపు రాణిలాగా ఈ జగత్తునంతా అమ్మ మనందరినీ చూసుకుంటారు. మహాత్రిపుర సుందరి అమ్మవారు సౌందర్యవతి అండి. కాలాలు మారినా, యుగాలు మారినా, ఎన్ని ప్రపంచాలు వచ్చి వెళ్ళిపోయినా కూడా అమ్మ నిత్య సౌందర్యం. అమ్మ సౌందర్యం ఎప్పుడూ తరగదండి. ఆవిడకి మనలాగా పుట్టడము, పెద్దవాళ్ళు అవ్వడం, తర్వాత ముసలి వాళ్ళు అవ్వడం అలా ఉండదండి. ఆవిడ ఎప్పుడూ కూడా ఒకలాగే ఉంటారనమాట. దీంతో 57వ శ్లోకం తాలూకా అర్థం అయిందండి. శ్రీమాత్రే నమః. Thank you so much.
अयि गिरिनन्दिनि नन्दितमेधिनि विश्वविनोदिनि नन्दनुते गिरिवरविन्ध्यशिरोधिनि वासिनि विष्णुविलासिनि जिष्णुनुते भगवति हेशिति कण्ठकुटुम्बिनि भूरि कुटुम्बिनि भूरि कृते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते।